ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు వశీకరణ స్పెషలిస్టు. మీలో ఎవరికైనా సరే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం చూపబడును. గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి మీద నమ్మకంతో six three zero three zero eight seven double nine ఫైవ్కి కాల్ చేసి మీ సమస్యని గురూజీ గారికి చెప్పడం వలన మీ సమస్యలకి పరిష్కారం అయితే చూపబడతారు. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రత్యేకంగా చెప్పబడును. మీ సమస్యలకి పరిష్కారం అనేది చూపబడును. మీ మీద ఈ వ్యక్తికి చాలా ప్రేమ అయితే ఉందండి. అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, లేదా I mean మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో ఆ వ్యక్తి, అబ్బాయి అయినా కావచ్చు, అమ్మాయి అయినా కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఆ వ్యక్తికి మీ మీద ఇంత ప్రేమ ఉన్నప్పటికీ మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది మనం ఈ రీడింగ్లో అయితే చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదండి, seven six seven six double three one seven eight five అనమాట. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. అలానే మెసేజ్ చేయొచ్చు, లేదా కాల్ అయినా చేయొచ్చు అనమాట. అండ్ పర్సనల్ రీడింగ్స్ అంటే ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తారనమాట. సో ఎవరికైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. అండ్ ఇంకొచ్చేసి ఈ వీడియో చూ ఎప్పుడైతే మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుంది అనమాట. అంటే టైమ్లెస్ రీడింగ్ అనమాట. సో ఇప్పుడు ఈ వ్యక్తికి ఇంత ప్రేమ ఉన్నా మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది తెలుసుకుందాము. సో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ వ్యక్తి మెంటల్గా అండ్ ఎమోషనల్గా చాలా గార్డెడ్గా ఉన్నారండి. అంటే ఎలా అంటే వాళ్ళు పాస్ట్లో చాలా హర్ట్ అయిన సిచ్యువేషన్ అయితే ఉండి ఉండొచ్చు. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కేర్ఫుల్గా ఉంటున్నారండి. మీ ప్రేమ గురించి ఇంట్రెస్ట్ ఉంది, కానీ వాళ్ళకి చ భయం కూడా ఉందన్నమాట. అంటే ఎలా అంటే వీళ్ళకి పాస్ట్లో ఏదో హర్ట్ అయి ఉండొచ్చండి. అది మీ విషయంలో కావచ్చు, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్లో కావచ్చు, లేకుంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు, సో ఏదైనా కావచ్చు. సో ఏదైనా సరే వాళ్ళు పాస్ట్లో అయితే ఒక హర్ట్ అనేది జరిగిందండి వాళ్ళకి. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉన్నారు మీ విషయంలో. అండ్ మీ ప్రేమ గురించి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందండి. మీ ప్రేమ కావాలి, మీతో ఉండాలి, సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నాయి. కానీ ఏంటి అంటే ఫియర్ కూడా ఉందండి, అంటే భయం ఉందన్నమాట వాళ్ళకి. సో ప్రేమ, ఎమోషనల్, ఫ్రెష్ స్టార్ట్కి ఒక స్కోప్ అయితే ఉందండి ఈ పర్సన్కి. సో మీ వ్యక్తికి ఏంటంటే మీ మీద ఫీలింగ్స్ డెఫినెట్లీ చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అయినా వాళ్ళు ఏంటంటే అది ఓపెన్గా చెప్పడం లేదండి మీకు. అంటే వాళ్ళ మనసులో మీ మీద అంత ప్రేమ ఉంది, ఎమోషనల్ బాండింగ్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు మీకు చెప్పకుండా డీలే చేస్తున్నారనమాట. సో మీరు వాళ్ళకి చాలా అట్రాక్టివ్గా, పవర్ఫుల్గా, కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారండి. ఇప్పుడైతే మీ ఎనర్జీకి వాళ్ళు ఎలా అంటే అట్రాక్ట్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. సో ఏంటంటే ఇప్పుడు సిచ్యువేషన్లో మీరు వాళ్ళని స్పై చేయడం ఆపే ఆపేసి ఉండొచ్చు, లేదా మీ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వెళ్లకుండా మీరు సైలెంట్గా మీ ఎనర్జీని కంట్రోల్లో పెట్టుకొని ఉండొచ్చు. సో అది వాళ్ళకి ఇప్పుడు ఏంటి అంటే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది, అంటే పవర్ఫుల్గా మీరు ఒక కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారనమాట. మీ ఎనర్జీకి వాళ్ళు ఏంటంటే అట్రాక్ట్ అయిపోతున్నారు అని చెప్పి మనం చెప్పొచ్చు అనమాట. అండ్ మీ వ్యక్తి ఏంటి అంటే ఫ్యూచర్ గురించి కూడా ప్లాన్ చేస్తున్నారండి. కానీ వాళ్ళకి కొన్ని గోల్స్ అండ్ ట్రావెల్ అంటే ట్రావెల్ చేయడము, లాంగ్ డిస్టెన్స్ సంబంధించి ఏవైనా సరే పాసిబిలిటీ అయితే ఉన్నాయండి. వాళ్ళు వెయిట్ చేసి రైట్ టైం కోసం అయితే చూస్తున్నారండి. అంటే ఈ వ్యక్తికి ఏంటి అంటే ఫ్యూచర్ గురించి ప్లాన్స్ అయితే చేసుకుంటున్నారండి వాళ్ళు. కానీ ఏంటంటే వాళ్ళ గోల్స్ లేదా మీ దగ్గరికి రావడానికి ట్రావెల్ చేయడానికి ఒక లాంగ్ డిస్టెన్స్ నుంచి ప్లాన్ చేసే ఛాన్స్ అయితే ఉందండి. అంటే వాళ్ళు ఏంటంటే వెయిట్ చేస్తున్నారు ఒక రైట్ టైం కోసం మీ దగ్గరికి రావడానికి ప్లాన్ అయితే చేస్తున్నారండి. కానీ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మాకు నాకు తెలిసి మీ రిలేషన్షిప్ ఏంటంటే ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లా కనిపిస్తుంది అనమాట. సో వీళ్ళైతే ప్లాన్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలని కూడా అనుకుంటున్నారు. అండ్ ఏంటి అంటే ప్రస్తుతానికి వెయిట్ చేస్తున్నారనమాట, రైట్ టైం కోసం చూస్తున్నారనమాట. సో వీళ్ళేంటి అంటే మీ మధ్య ఒక స్ట్రాంగ్ ఎమోషనల్ కనెక్షన్ కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారండి. అంటే వాళ్ళకి ఏంటి అంటే ఒక మంచి ఎమోషనల్ బాండ్ మీతో ఉంది అని వాళ్ళు ఫీల్ చేస్తున్నారు. అండ్ మ్యూచువల్ లవ్ ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు యాక్షన్ తీసుకోవడంలో చాలా స్లోగా ఉన్నారండి. మీకు ఇక్కడ ఎంత ప్రేమ అయితే ఉందో అక్కడ ఆ పర్సన్కి కూడా అంతే ప్రేమ ఉంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే యాక్షన్ తీసుకోవడానికి స్లోగా ఉన్నారని చెప్పొచ్చు అనమాట. సో వీటికన్నిటికీ కా రీజన్ ఏంటంటే కన్ఫ్యూజన్ అండి. చాలా కన్ఫ్యూజన్ ఉంది. వాళ్ళు చుట్టూ చాలా ఆప్షన్స్ని ఇంకా చాలా ఇల్యూషన్స్ని ఇవన్నీ కూడా క్రియేట్ చేసుకుంటున్నారండి. క్లారిటీ అయితే లేదు. సో డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారండి. సో ఈ కన్ఫ్యూజన్ ఇవన్నీ ఏంటి అంటే వాళ్ళకున్న ప్రెజర్స్ కావచ్చు, లేకంటే ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, లేకుంటే మీతో ఉన్న బాండింగ్లో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు. సో ఏవైనా కావచ్చు అండి. బట్ వాళ్ళు ఆ క్లారిటీ లేకపోవడం వల్ల మీ దగ్గరికి రావడానికి ఇప్పుడైతే కన్ఫ్యూజన్లో ఉన్నారండి. సో ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే ఈ టైం మారు మారితే బాగుంటుంది, ఈ సిచ్యువేషన్ మారితే బాగుంటుంది అని చెప్పి వెయిట్ చేస్తున్నారండి. ఒక డివైన్ టైమింగ్కి వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. అంటే మీ దగ్గరికి రావాలి, వచ్చే ఛాన్స్ అయితే I mean వాళ్ళల్లో ఒక ఛాన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే టైం అనేది మారుతుంది అని వెయిట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది, ఆ టైం కూడా దగ్గరకు వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఈ టైం అనేది ఏదైతే ఉందో ఇది మారే సిచ్యువేషన్ కూడా స్టార్ట్ అయ్యింది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఒక డివైన్ టైమింగ్ అనేది మీ రిలేషన్షిప్లో ఒక రోల్ ప్లే చేస్తుందని చెప్పి చెప్పొచ్చు అనమాట. సడన్గా షాక్, బ్రేకప్, ఎమోషనల్ డ్యామేజ్ ఇవన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అంటే జరుగుతాయండి. సో ఆల్రెడీ జరిగి ఉంటే మాత్రం ఇవన్నీ కూడా బ్రేక్ అయిపోయి ఎమోషనల్గా వాళ్ళైతే మీ దగ్గరికి రావడానికి ఛాన్స్ ఉందండి. ఒకవేళ వాళ్ళు I I mean ఎవరైతే మీతో కాంటాక్ట్లో ఉండి కూడా ఆన్ అండ్ ఆఫ్గా ఇలా ఉంటే అది కూడా ఇంకా దూరం అవుతుంది. లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కాంటాక్ట్ వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సడన్గా ఒక షాక్ అనేది, బ్రేకప్ అనేది మీ మధ్య జరగవచ్చు. ఆల్రెడీ జరిగి ఉంటే అది ఎండ్ అయిపోయి మళ్ళీ నార్మల్గా మీతో కలిసే ఛాన్స్ కూడా ఉందండి. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా టెన్షను, డిప్రెషను, ఓవర్ థింకింగ్లో కూడా ఉన్నారండి. సో ఈ వ్యక్తి ఏంటంటే ఇంత ఓవర్ థింకింగ్, యాంగ్జైటీగా ఉండడం వలన వాళ్ళైతే ప్రజెంట్ వాళ్ళకి స్లీప్లెస్ నైట్లు కూడా ఉన్నాయన్నమాట. బట్ మీ మీదైతే ప్రేమ, ఇష్టం, అట్రాక్షన్ ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నాయి. బట్ ఏంటంటే కన్ఫ్యూజన్ వల్ల వాళ్ళు అలా ఉన్నారండి. వీళ్ళు ఏంటంటే ఎమోషన్ని చాలా డీప్గా ఫీల్ అవుతున్నారండి. కానీ ఏంటంటే ఆ ఎమోషన్ అనేది మీకు చూపించట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు. సో మీ మీద ఏంటంటే వాళ్ళకి ప్రేమ ఉంది, కానీ అదేంటంటే మెచ్యూరిటీతో అండ్ కామ్ మైండ్తో అప్రోచ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. సో ఇప్పుడైతే వాళ్ళు కొంచెం బ్యాక్ స్టెప్ వేసి ఉండొచ్చు, మీకు దూరంగా ఉండొచ్చు. కాకపోతే వాళ్ళు ఏంటి అంటే ఒక మంచి ఎమోషనల్ బాండ్తో, మంచి ప్రేమతో, ఒక మెచ్యూరిటీతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని చూస్తున్నారనమాట. సో ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది సడన్గా ఏదైనా జరగవచ్చండి. సో ఈ సైకిల్ అనేది కంప్లీట్ అవ్వడము, ఒక కార్మిక్ క్లోజర్ అంటారు కదా, సో ఆ కార్మిక్ సిచ్యువేషన్ అనేది క్లోజ్ అయిపోయి లేదా న్యూ బిగినింగ్ కోసము రెడీ అవుతున్నారు అని చెప్పొచ్చు అనమాట. మీ సంబంధంకి ఒక ఏంటంటే ఇప్పుడు జరిగేది ఏదైతే ఉందో అది క్లోజ్ అయిపోయి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఈ వ్యక్తి అయితే మీకు దూరంగా ఉండడానికి రీజన్ కన్ఫ్యూజన్ అండి, క్లారిటీ లేకపోవడము, తన పైన ఉన్న ప్రెజర్స్ కావచ్చు, లేదా ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే సో వాళ్ళకి ఎటు తేల్చుకోలేని ఒక కన్ఫ్యూజన్లో ఉండడము, ఇవన్నీ అండి. అంతేకాని మీ మీద ప్రేమ లేకపోవడం కాదు. అండ్ వాళ్ళలో భయం కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఈ భయం వల్ల, వీటన్నిటి వల్ల వాళ్ళకి మీ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు. సో ఈ వ్యక్తికి ఏంటి అంటే మీ మీదైతే ప్రేమ ఉందండి. సో కానీ ఏంటంటే పాస్ట్ హర్ట్ అనేది ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, టెన్షన్ ఉంది. వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా దూరంగా ఉంటున్నారు. కానీ ఏంటంటే టైంకి తగ్గట్టు క్లారిటీ వచ్చాక వాళ్ళు ముందు ముందుకొచ్చి ఎమోషనల్ ఎక్స్ప్రెస్ అనేది ఎక్స్ప్రెషన్స్ అన్ ఉంటాయి కదా, వాళ్ళ ఎమోషనల్ ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ ముందర ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైనల్ రిజల్ట్ ఏంటంటే పాజిటివ్గా ఉంటుందండి. సో ఇప్పుడు జరుగుతున్నది ఏదైతే ఉందో అది క్లోజ్ అయిపోయి న్యూ బిగినింగ్ అనేది మీ ఎనర్జీని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళుతుంది అని చెప్పి మనం ఈ రీడింగ్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. సో మీకు ఈ రీడింగ్లో క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ నేను చెప్తాను, మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే మీకు పర్సనల్ రీడింగ్స్ ఇస్తారు. సో అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.